divya ఎలిమినేషన్లో దారుణమైన కుట్ర జరిగింది అని divya ఫ్యాన్స్ అంటున్నారు. జనం ఏమంటున్నారు, ప్రజలు ఏమనుకుంటున్నారు? బయటకు వచ్చిన divya ఈ కామెంట్స్ చూడబోతోంది. ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా. divya చూడబోయే కామెంట్స్ మీరు ఖచ్చితంగా వేయాలి, కనీసం 1000 కామెంట్ల టార్గెట్. divya బయటికి రావటం మీద divya ఫ్యాన్స్ చెప్తున్నట్టుగా కుట్ర జరిగింది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి, కుట్ర జరిగింది అట్లాంటిది ఏమీ లేదు, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. divya ఈ కామెంట్స్ వస్తుంది, ఆల్రెడీ బయటకు వచ్చేసింది అమ్మాయి. సో ఖచ్చితంగా ఈ కామెంట్స్ వస్తుంది, బజ్ అయిపోగానే బయటకు వస్తుంది, రాగానే ఈ కామెంట్స్ వస్తుంది. సో మిస్ అవ్వకుండా డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్ ఎక్కడికో వెళ్ళిపోకర్లేదు. ఫ్లాష్ బ్యాక్ అంటే లాస్ట్ వీక్ ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే మీకు శనివారం నాడు సిచ్యువేషన్ ఏంటంటే, ఆదివారం నాడు సిచ్యువేషన్ ఏంటంటే, ఉదయం ఆదివారం ఉదయానికి పోయిన ఆదివారం ఉదయం సిచ్యువేషన్ ఏంటంటే, దివ్యాకి అన్ని కంటే తక్కువ ఓట్లు వచ్చి ఇంట్లోంచి బయటికి పంపించాలి. ఇది కదా బేసిక్ థింగ్. ఈ బేసిక్ థింగ్ విషయంలో కూడా బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఒక హై లెవెల్ ప్రయారిటీ మీటింగ్ని పెట్టుకుని ఇమాన్యుయల్ యొక్క హెల్ప్తో సంజనాని అడ్డం పెట్టుకుని, సంజన ఉంటే కానీ సేవ్ చేయడు కాబట్టి ఎలిమినేషన్నే క్యాన్సిల్ చేస్తారు అతని దగ్గర ఉన్నటువంటి అస్త్రాన్ని ఉపయోగించి. పైగా నెక్స్ట్ వీక్ అసలు వాడకూడదంట. ఇదేం కామెడీ అంటే వాళ్ళకి కావాల్సి వచ్చినట్టు మార్చుకోవడం అంటే ఇదే నిజంగా. అప్పుడు ఎందుకంటే టీఆర్పీ వచ్చిందిగా, thanuja అండ్ divya గొడవ పడినప్పుడు 14 టీఆర్పీ వచ్చిందంటే రికార్డ్ అని చెప్తున్నారు, అఫీషియల్గా ఇంకా చెప్పాల. సో ఆ లెవెల్ టీఆర్పీ మళ్ళీ రావాలంటే దివ్యాని ఇంట్లో పెట్టాలి. దివ్యాని ఇంట్లో పెడితే దివ్యాకి అర్థం అవుతుందా తనూజతో గొడవ పడడం వల్ల టీఆర్పీ వచ్చింది, అందుకే తను సేవ్ చేశారు ఇమాన్యుయల్ సంజనాని అడ్డం పెట్టుకుని, దానికి అర్థం అవుతుందా అంటే అర్థం చేసుకోగల తెలివి గల ఉన్న పిల్ల, తెలివి గల పిల్లే, వెరీ గుడ్ బ్రెయిన్ గేమర్ తను. కానీ అర్థం చేసుకోలేకపోయింది. నామినేషన్స్లో కౌలింగ్ చేసుకున్నారు, ఇద్దరు చుట్టాలు అయిపోయారు, అక్క చెల్లెలు ఇద్దరు కలిసిపోయారు, అయిపోయింది, క్లోజ్. అక్కడి నుంచి కూడా గొడవే లేదు. మొన్న ఏదో స్పాన్సర్ టాస్క్, సర్ఫేస్కల్ స్పాన్సర్ టాస్క్లో కాస్త thanuja అరిచింది, divya అరిచింది, bharani అరిచింది. అప్పటికి కూడా divya కూల్ అయిపోయింది. కామెడీ thanuja కూల్ అయిందని అర్థం చేసుకోవచ్చు. అన్ని విషయాలు తెలిసినటువంటి తోపెస్ట్ బ్రెయిన్ గేమర్ divya బయట జరుగుతున్న విషయాలు అర్థం చేసుకోలేక కూల్ అయిపోవడం అనేది నాకైతే చాలా పెద్ద షాక్ అనిపించింది. అట్లీస్ట్ తన స్టాండ్ తను తీసుకోవాల్సింది. మరీ గ్రడ్జ్ అనుకుంటారనో లేకపోతే అంత ముందు వీకే అంటే ఈ గొడవ తర్వాతే కదా ఫ్యామిలీ వచ్చి వెళ్ళింది, ఇంకా ఫ్యామిలీ కూడా తనుజను లేపేసరికి ఇంకా ఎందుకు వచ్చిన గొడవలే అనుకున్నట్టుంది, కూల్ అయిపోయింది. ఫ్యామిలీ మీద స్టేజ్ మీదకి తాతయ్య గారు రావడం గురించి. సో ఇది జరిగింది. అయితే ఇప్పుడు divya ఫ్యాన్స్ యొక్క వెర్షన్ ఏంటంటే, అసలు వాళ్ళ క్వశ్చన్, వాళ్ళ స్ట్రైట్ క్వశ్చన్ ఒకటబ్బా, హౌస్లో దారుణమైన తప్పులు చేస్తోంది సంజన, ఆవిడకి తక్కువ ఓట్లు వచ్చి ఉంటాయి కానీ వీళ్ళు ఎక్కువ చూపిస్తున్నారు ఒకటి. రెండోది, అసలు సుమన్ శెట్టి అనే వ్యక్తి హౌస్లో ఉన్నాడని ఎవరికైనా తెలుసా? ఇట్లాంటి వ్యక్తికి divya కంటే ఎక్కువ ఓట్లు ఎట్లా వస్తాయి? హౌస్లో అన్ని పనులు చేస్తూ అన్ని విషయాలు. ఇప్పుడు మొన్న నిజంగా నేనైతే ఈ పాయింట్ ఒక్క పాయింట్ మెచ్చుకుంటా, ఇప్పుడు చెప్పబోయే పాయింట్ విషయంలో దివ్యాన్ని మెచ్చుకుంటా. మొన్న డీమన్ పవన్ అట్లా పడిపోతే రీతు లాంటి వ్యక్తి కూడా బాత్రూమ్కి వెళ్ళి ఏడుస్తుంటే వెళ్ళి స్ప్రే తీసుకొచ్చి షర్ట్ అయితే చక్కగా కొట్టి అతనికి ఏ ఇబ్బంది లేకుండా అట్లీస్ట్ ప్రయత్నం చేసింది. ఎఫర్ట్ is everything కదా, ఎఫర్ట్ పెట్టింది చాలా గట్టిగా divya. విషయంలో మెచ్చుకోవాలి దివ్యాని ఆబ్వియస్గా. కానీ అట్లాంటి పనులు చేసినటువంటి వ్యక్తికి కూడా జనం ఓటు లేకుండా ఏమీ చేయకుండా అక్కడ నించున్నటువంటి సుమన్ శెట్టికి, ఇక్కడైనా కాదు ఎన్ని థింగ్లో అక్కడ సైలెంట్గా నించుని చూస్తూ ఉండే సుమన్ శెట్టికి ఓట్లు ఎట్లా పడుతున్నాయి అని అడుగుతున్నారు. పోనీ ప్రీ ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ బేస్ ఏమన్నా ఉందా thanuja లాంటి సీరియల్ యాక్టర్ అంటే కూడా కాదు, ఎప్పుడో వచ్చినటువంటి 7/G 25 ఏళ్ళు అయినట్టుంది 7/G వచ్చి.
25 ఏళ్ళు ఈజీగా ఉంటుంది 7 బై G వచ్చి. 7 బై 25 ఏళ్ళు వచ్చిన 7 by G Brindavan Colony cinema fan base అసలు దానికి సినిమా మళ్ళీ దానికంటే సినిమా నాకు మోస్ట్ ఫేవరెట్ సినిమా, బట్ అందులో ఉన్నటువంటి క్యారెక్టర్ ఫ్యాన్ బేస్ ఉండదు కదా, సినిమాకు ఉంటుంది. నాలంటోడు ఎవడో ఉంటాడు, చాలా తక్కువ మంది ఉంటారు. 7 by G Brindavan Colony అంటే పిచ్చెక్కిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నా అందులో నేను ఒక్కడిని, ఓ 10,000 మంది ఉంటారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. అందులో సుమన్ శెట్టికి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు? సో అట్లాగా ఏ ఫ్యాన్ బేస్ లేనటువంటి వ్యక్తికి అన్ని ఓట్లు ఎట్లా వచ్చేస్తున్నాయి, divya అనేటువంటి వ్యక్తి ఎందుకు తక్కువ వస్తున్నాయి? సో కామనర్స్ని ఒక్కొక్కళ్ళని ఎలిమినేట్ చేసేసుకుంటూ వెళ్ళాలని ఏమన్నా ప్లాన్ చేశారా? అసలు ఏంటి ఇలా తెర వెనక ఏదో కుట్ర జరిగింది, ఏదో కుట్ర జరిగింది అని గొడవ గొడవ చేస్తున్నారు divya యొక్క ఫ్యాన్స్. మరి దాని గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. అట్లాగే కింద మన డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, this is Ramu deals. అందులోకి వెళ్తే మీరు క్లియర్ కట్గా మీకు ఒక 90% లేదా 50% నుంచి 90% వరకు ఏదైనా వస్తువుకు సంబంధించి డిస్కౌంట్ వస్తే వెంటనే మేము పోస్ట్ చేస్తాం అక్కడ. అది కూడా అల్లాటప్ప వస్తువుల క్వాలిటీ కాదు, 4 రేటింగ్ ఉన్నవి మాత్రమే వెతికి పోస్ట్ చేస్తాం. అంటే వాటర్ బాటిల్ దగ్గర నుంచి ల్యాప్టాప్ వరకు ఎట్లాంటి వస్తువు అయినా తక్కువ ప్రైస్లో వస్తుంది అనగానే వెంటనే అక్కడ పోస్ట్ చేసేస్తాం, డీల్ పెట్టగానే పోస్ట్ చేస్తాం మీకు. సో వెంటనే మీరు నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటారు కాబట్టి మీకు వస్తుంది, వెళ్ళి చూస్తారు, ఓపెన్ చేసి లింక్ చూస్తారు, లోపలికి వెళ్తారు, వస్తువు గురించి అన్నీ తెలుసుకుంటారు, ఓకే బాగానే ఉందిరా ఇదంటే కొనుక్కుంటారు, లేదంటే లేదు. బట్ అట్లీస్ట్ అది ఉందని పెట్టిందని మీకు తెలియడానికి అనమాట గ్రూప్. సో ఖచ్చితంగా మంచి గ్రూప్ అది, మీరు వెళ్ళి జాయిన్ అయ్యి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. అట్లాగే కింద నేను మీకు ఇంకొక లింక్ ఇచ్చాను, డిస్క్రిప్షన్ లింక్, దాంట్లో World Orbit TV, దీంట్లో మనం జియో పాలిటిక్స్, నేషనల్ పాలిటిక్స్ అవన్నీ కూడా మాట్లాడతాం. ప్రతి విషయాన్ని కూలంకషంగా స్క్రూటనైజ్ చేసి మరీ మాట్లాడతాం దేశ రాజకీయాల గురించి. అవన్నీ కూడా కింద పెట్టాను, దానికి కూడా వెళ్ళి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మన ఛానల్ this is Ramu ఛానల్లో కూడా బిగ్ బాస్ వీడియోస్ చాలా పెడుతున్నాం మనం, దీన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీ డిస్క్రిప్షన్లోకి వెళ్తే మీకు అర్థమవుతుంది, లింక్స్ ఉంటాయి, వాటిలోకి వెళ్ళి జాయిన్ అవ్వండి, ఇంకో లింక్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్కి.